ఈరోజు పట్టభద్రకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలలో నా ఓటు మాత్రం ప్రథమంగా ఈసారి వేసుకుంటున్నాను నేను గతంలో నేను ఓటు రిజిస్టర్ చేసుకోలేదు ఈసారి ఓటు రిజిస్టర్ చేసుకున్నాను సో ఈరోజు నా ఓటు హక్కును మొదటిసారి నేను వినియోగించుకున్నాను నేను ఒక్కటి మాత్రం చాలా యాభై ఆరు నుంచి యాభై ఏడు మంది బరిలో ఉన్నారు సో వాళ్ళందరూ కూడా ఒకటే ఎక్కువ చేస్తున్నాను ఎవరు గెలిచినా మొదటి ప్రాధాన్యత కొట్టు కానీ రెండో ప్రాధాన్యత కానీ అవసరం మూడో ప్రాధాన్యత కానీ ఎవరు గెలిచినా కూడా వాళ్ళ వాళ్ళ పార్టీల పరంగా రేపు శాసనమండలిలో వాళ్ళ పార్టీల గురించి ఎక్కువ మాట్లాడకండి ఏ పార్టీ నుంచి గెలిచిన ఉండంగా మేము నమ్ముకున్న పట్టభద్రులు చాలా మంత్రులు అన్ని పార్టీల వ్యక్తులు నేను నమ్ముకున్న పట్టభద్రులు గెలిపించారు కాబట్టి ఆ పట్టభద్రుల యొక్క డిమాండ్స్ మీద మీరు మాట్లాడి ప్రభుత్వానికి పట్టభద్రుల మద్దతు ఒక వారధిగా ఉండి వాళ్ళ యొక్క కోరికలు ఎంతో నమ్మకంతో మీకు ఓటేసిండ్రు వాళ్ళ కోరికలను నిర్వహి పరిష్కరించే దిశగా మీరు పోరాటం చేయాలని చెప్పి పార్టీ లేదన్నా కానీ అన్ని పార్టీల వ్యక్తులు ఒక వ్యక్తి వేస్తే గెలుతారు కాబట్టి సో కామన్ మ్యాన్ ఓటర్ కూడా నేను గెలిపిస్తారు కాబట్టి మీరు రేపు శాసనమండలి గెలిచిన తర్వాత పార్టీ పరంగా కాకుండా వీళ్ళ యొక్క మా డిమాండ్స్ ప్రకారం కొట్లాడి ప్రభుత్వంతో కొట్లాడి వాళ్ళ యొక్క డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి నా పరంగా నేను అల్టిమేట్గా అందరూ కోరుకున్నారు ఒకటే వారు ఎప్పటి నుంచో కోరుకున్న డిమాండ్స్ ఉన్నాయి కొత్త ప్రభుత్వం వచ్చిన డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి ఆ డిమాండ్స్ నెరవేర్చేందుకు ఈ యొక్క ఎమ్మెల్సీలు పోరాటం చేయాలని చెప్పి నేను వారిని కోరుతున్నాను క్లియర్గా మా పార్టీ ఇప్పుడైతే ఎవరికి మద్దతు ఇస్తలేదు న్యూట్రల్గా ఉన్నాం మేము కాబట్టి వేచి చూస్తాం మేమైతే న్యూట్రల్గా ఆ ఏ పార్టీ మా పార్టీ ఎవరికి మద్దతు ఇస్తలేదు